వీడియో తీయాలి.
అది ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్ వచ్చినారని మైరాగా డాన్స్ చేస్తుంది. హాయ్, హలో, నమస్తే, welcome to Myra sister channel. మా మైరా గాడి eleven twelfth day skating. Okay, very good. మా మైరా ప్రాక్టీస్కి ఈరోజు అయితే ట్వెల్త్ డే అనమాట. పన్నెండు రోజులు ఫినిష్ అవుతుంది ఈరోజుతోటి. సో ఫస్ట్ టైం మా వీడియో చూస్తే ఒక లైక్ అయితే కొట్టండి, సబ్స్క్రైబ్ my channel. అయ్యో అని అనుకో ఏడుస్తుంది. వెరీ గుడ్, వెరీ గుడ్, లేవాలి లేవాలనగానే నవ్వుతుంది.
స్లోగా, slow slow mummy, slow slow.
Fast fast చేయాలని ఎంత ఉందో ఇప్పుడైతే. వాటర్ తాగుతున్నట్టుంది.